దుర్గా మాతాకి, భవానీ మాతాకి.
జై జై. ఓం గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి
తన్నో గౌరీ ప్రచోదయాత్.
మాంగళ్యాధిదేవతాయై నమః. లం పృథివీ తత్వాత్మికాయై గంధం పరికల్పయామి.
ఆకాశతత్వాత్మికాయై పుష్పం పరికల్పయామి.
యం వాయుతత్వాత్మికాయై ధూపం పరికల్పయామి.
రం తేజస్తత్వాత్మికాయై దీపం పరికల్పయామి.
వం అమృతతత్వాత్మికాయై అమృత నైవేద్యం పరికల్పయామి.
సం సర్వతత్వాత్మికాయై తాంబూలాది సర్వోపచారాన్ పరికల్పయామి.
నమస్కారాన్ సమర్పయామి. ఆయి సుమన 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 సుమనోహర కాంతియుతే శ్రిత రజనీ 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 రజ నిరజనీ కర వక్త్రవృతే సునయన విభ్రమర భ్రమర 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 భ్రమరాధిపతే జయ జయ హే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని లసుతే.
నా సుమన సుమన్ మహర కాంతియుతే శ్రిత రజనీ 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 రజ నిరజనీ రజ వక్త్రవృతే సునయన విభ్రమ భ్రమర భ్రమర జయ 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 హే రమ్యకపర్దిని శైలసుతే కపర్దిని శైలసుతే.
అమ్మవారి యొక్క దివ్య కంఠము యందు ఆ కేసరిగి రామలింగేశ్వర స్వామి వారు అత్యంత వైభవోపేతంగా పూజింపబడినటువంటి మంగళసూత్రాల్ని మన లోక కళ్యాణార్థమై ధరింపజేస్తూ ఉన్నారు. చక్కగా వాటిని నమస్కారం చేసుకోండి. మన యొక్క ప్రపంచం కూడా చక్కగా దీర్ఘ సౌమంగళ్యంగా ఉండాలి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి, నమస్కారం చేసుకోండి. వివాహమైన మహిళలు మీ మంగళసూత్రములను కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారి అనుగ్రహము సకల సౌభాగ్యములు కలగాలని అమ్మవారిని కోరుకోండి. పరమ పవిత్రమైన మంగళసూత్రములు ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండి. భవానీ మాతాకి.
జై.
ఓం గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి
తన్నో గౌరీ ప్రచోదయాత్.
గట్టి మేళం.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి
తన్నో గౌరీ ప్రచోదయాత్.
మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో స్థితి భవంతో మహాంతో న గృహ్ణంతో.
మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ఆశాసానేత్యాసీనాం శ్రీ భవానీ శివదుర్గాః యోక్త్రేణ సన్నశ్యతి.
ఆశాసానాసో మనసం ప్రజాగో సౌభాగ్యం తనూమ
అగ్నేరణవ్రత భూత్వా సన్నశ్యే సుకృతాయకౌ. దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన అక్షతారోపణం కరిష్యే.
రోమణాఖ్యం
పరమ పవిత్రమైన తలంబ్రాలు అక్షతారోపణ జరుగుతోంది.
ప్రజాపతిస్త్రియాంజశః పుష్కయోరదధాత్సమౌ కామస్య తృప్యాన్
అమ్మవారు స్వామివారి శిరస్సుపై, స్వామివారు అమ్మవారి శిరస్సుపై
తృప్తిమానందో
తస్యాగ్నే భాజయేహమా.
అక్షతారోపణ చేస్తూ ఉన్నారు.
మోదః ప్రమోద ఆనందః
పుష్కయోర్నిహితः సభः
శ్రుత్వేవ కామస్య తృప్యాని
దక్షిణానాం ప్రతిగ్రహే వాచః సత్యమశీమహి
మనదచిత్తమాకోతో పశూనాగో రూపమన్నస్య
యశశ్రీశ్రయతాం మయి
యథాహమస్యా అతృపగ్స్త్రియై పుమానో
యథాస్త్రే తృప్యతి భుగూసి ప్రియే ప్రియా
ఏవం భగస్య తృప్యాణి
యజ్ఞస్య కామ్యః ప్రియః
దదామీత్యగ్నిర్వదతి
తథేతి వాయురాహ తత్
అంతేతి సత్యం చంద్రమాః
ఆదిత్యః సత్యమోమితి
ఆవస్తత్ సత్యమాభరన్.
యశో యజ్ఞ.